హాయ్ రా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్, చాలా బాగున్నాం.
చాలా బాగున్నాం.
చాలా రోజుల తర్వాత నేహాంత్ తగ్గేదిలే.
నేను మొన్న two days back three days బ్యాక్ అనుకున్నాను మీ ఇంటికి వద్దామని.
అస్సలు తగ్గేదిలే.
ఆ, ఏందో మీరు డాన్స్ ప్రాక్టీస్కి వచ్చారట కానీ మా దగ్గర రాలేగా.
ఆ, ఆ, హట్టయ్యా నేను.
అప్పుడు ఓ అప్పటికి నేను రాలే.
మొన్న మా అన్నయ్య
వద్దు వద్దు, నోరు పెడితే
ఆ,
మొన్న మా అన్నయ్య వచ్చాడండి
బాగోదు.
నేను వస్తాను.
మణికొండ.
ఆ, ఆ,
మా అన్నయ్య వచ్చినప్పుడు అడిగాడు, నేహంత్ వాళ్ళు ఇల్లు ఎక్కడరా నేను అంటే, బాబాయ్ హోటల్ దగ్గరే అంటే, ఓటిని అక్కడే టిఫిన్ చేసి వచ్చాను అంటే, అయ్యో అసలు అందులోనే అన్నయ్య వెళ్ళపోయావా అంటే, అందులో పని మీద వచ్చాను ఈసారి వెళ్తాలే అన్నాడు.
ఆ. అదే అక్కడికి వచ్చి కాల్ చేస్తే నేను అసలు అక్కడి నుంచి త- చెయ్యి ఊపితే చాలు.
చా అంత కనిపించి ఓ చెప్పేశారా మణికొండలో మీ ఇల్లు బాబాయ్ హోటల్ దగ్గర చెప్పేశారా?
ఓ shit.
Edit చేస్తారు.
చెయ్యను అసలు, అస్సలు చేయను.
ఆ,
అదే మీరు ఎటువైపు చెయ్యిస్తారో తెలియదు కదా.
ఆడ వందల వందల ఇల్లు ఉంటాయి.
పోనీ లేండి.
సో లక్ష్మి జ్యోత్స్న గారు, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూడటం చాలా హ్యాపీగా ఉంది.
ఉం. నాకు కూడా అండి. మనందరం అసలు
అలా
ఫ్యామిలీ.
ఎవరు బిజీలో వాళ్ళు, పిల్లల చదువులు, మనం ఎక్కడ మీరేమో అటు మేము ఇటు, వీళ్ళు ఇటు ఇటు అయిపోయాం.
అవును,
ఈ షూటింగ్ ఇదాన్ని మనందరం మళ్ళీ కలవటం చాలా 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 మెమరీస్ అన్ని మళ్ళీ రీకలెక్ట్ అయినాయి,
ఆ,
ఎస్ కదా.
రీయూనియన్ అయినాయి నిజంగా.
మేము అంటే
మనం కూడా ఈవినింగ్
ఆ,
Re reunion.
మేము అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అంటే అది మాకే తెలుసా ఆ ఎంజాయ్మెంట్.
అవును, మళ్ళీ ఆ పిల్లలతో
పిల్లల స్కిట్లో పిల్లలు ఉండేవాళ్ళు,
ల్యాప్టాప్ లో మీరు థర్టీ ఫస్ట్ ఈవెంట్ రోజు ఇలా డాన్స్ చేసిన ఉన్నాయి నా దగ్గర.
ఇంకా
అదే.
ఆ.
ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయిరా.
మళ్ళీ రాజ్ కుమార్ అనే సంగీత్ లో
కానీ
డా మూర్తి గారు ఇలా తాగినట్టు యాక్టింగ్ చేశారు చూసారా, డ్రింకింగ్.
మీరు అంకుల్ యాక్టింగ్ చేశారు కదా స్విమ్మింగ్ పూల్ దగ్గర
అసలు
అవును
డాడీ స్విమ్మింగ్ చేసేవాళ్ళు లైక్.
కానీ రాజ్ కుమార్ అన్న చెప్పే స్టోరీస్ హైలైట్.
మిస్ అవుతున్నా రాజ్ కుమార్ గారిని
అవును,
అవును.
కదా, వాళ్ళు
పంచలు
రూపాయి మింగితే రెండు పెగుల్లోకి ఇలా చీల్చుకొని వెళ్ళి రెండు రూపాయలు అమ్మా.
మిస్ అయ్యా.
కానీ జాతకం వాళ్ళు చెప్పేవాడు ఏమాట మాట
రూపాయి మింగితే రెండు వేలు వచ్చి.
ఒక ఆహా, వాళ్ళ దగ్గర మొత్తం చీకటిగుంటే ఆ, చరిత అక్క కోసం అంటే మూన్ ఇట్లా కట్టి తీసుకొని వచ్చి మళ్ళీ అక్క దగ్గర పంపిస్తారంట.
జాతకం. ఆ, కానీ జాతకం ఏ మాట జాతకం వాళ్ళు చెప్పేవాడు. కానీ నిజంగా పర్ఫెక్ట్ గా పొద్దున స్నాక్స్ చేసని చెప్పేవాడు తెలుసా అండి.
ఏంది?
పర్ఫెక్ట్ బ్రష్ చేసావు, స్నానం చేసని చెప్పేవాడు.
అవును, ఇండికేటర్.
వామ్మో.
నీకు నీకు బాగా ఇష్టంగా గుర్తున్న స్కిట్ ఏంటి చెప్పురా నేహన్?
ఆ? నా ఫస్ట్ స్కిట్
ఏంటది?
నాగబాబు అంకుల్ చేసావు
అదే dialogue dialogue
Swachh Bharat
Swachh Bharat, obviously
Swachh Bharat Swachh Bharat అంట.
Swachh Bharat. And
రావచ్చమ్మ వచ్చినప్పుడు లేకపోతే తెలుసా మీకు అని ఒక్కసారి గుండె ప-
ఇన్నాళ్ళు ఎక్కడ
నేహన్ నిన్ అంటే నేహన్ నేను కలిసి ఎన్ని ఇయర్స్ సీతామహాలక్ష్మి సీరియల్ నుంచి ఎప్పుడు చేసా?
గుండె పట్టు. ఆ, నన్ను మ్యాథమెటిక్స్ అయ్యింది
ఇది టూ థౌజండ్
సేమ్ టెన్, దాదాపు టెన్ ఇయర్స్.
అంతే ఇక అప్పటి నుంచి జబర్దస్త్ అది ఒకటే కొంచెం minimum months difference అంతే.
అవును, ten years ten years ten years.
Ten years ten years దాదాపు.
ఉమ్.
నేను రమ్యకతో జబర్దస్త్ చేస్తున్నప్పుడు కదా, రమ్యకతో చేస్తున్నప్పుడు.
చీతా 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 ఇదిగో సీతామహాలక్ష్మి అంటే అందరూ గుర్తు చీతా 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 అని ఆ గుళ్ళ వెనకాల ఆ సందుల్లో అమ్మాయిని కాపాడడానికి ఎంత ఉరికేవాడు అయ్యా అని అడుగుతారు.
సీతాన్ని చీతా చేసేసా.
ఎంత బాగుండే, ఎంత బాగుండేది.
ఓదా ఓదా అప్పుడు కూడా ఓదా ఓదా.
అసలు ఎంత అంటే అప్పటి నుంచి ఫ్రెండ్షిప్.
తీపి జ్ఞాపకాలు.
అవును.
ఎన్ని ఇయర్స్ అయిపోయింది?
Ten years
Ten years.
ten years back.
Ten years
దీవెనమ్మా ఎక్కడున్నావు?
నీకెంత రేజ్ ఇప్పుడు?
నాకు కనిపించట్లే.
అంటే నాకు సిక్స్ నాకు సిక్స్ ఫైవ్ ఉన్నప్పుడు, ఫైవ్ సిక్స్ ఉన్నప్పుడు,
ఎందుకురా బొజ్జో తొల్లు అమ్మ బొజ్జో.
అంటే నాకు ఫోర్ ఉన్నప్పుడు.
ఏ ఆనంద్ దీవెన ఎంటర్ దీవెన ఎంటర్టైన్మెంట్ చేయట్లేదా మీరు?
ఫోర్ ఫైవ్. నేనమ్మా రా,
దీవెనా
దాటా.
నేను పడుకుంటున్నా అంట.
ఏ నానక్రామ్ కూడా వచ్చేసాం, గుర్తుకొస్తున్నాయి.
ఇక్కడ ఎక్కితే వాళ్ళు ఎమ్మటి అక్కడ దిగేటోళ్ళు కార్లో.
అవును,
అవును
కానీ అమ్మో
అప్పుడు ఇక్కడ షూటింగ్ ఉన్నప్పుడు నానక్రామ్ కూడా
మీకేమంటే దగ్గరే ఉండేది, మేము మాత్రం ట్రావెలింగ్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం.
అవును,
ఆరు గంటలు
అప్పుడు మనకు కూడా మరీ అంత ఏం కాదులే, యూసఫ్ కూడా నుంచే అప్పుడు మీరు కూడా.
కానీ బా
ఇప్పుడు అందరికీ దూరమే.
ముసుగులు మొత్తం కప్పుకొని ముసుగులు మొత్తం కప్పుకొని వచ్చారు.
మామూలు దూరం కాదు.
మీకు ఇంకొంచెం ఓకే అండి, మీకు
ఎట్లా
నా మాతో కంపేర్ చేసుకుంటే.
ఇక్కడ నుంచి ఈజీ ఉంటుంది. మళ్ళీ మాకు అటు నుంచి రావాలి,
కానీ ఇక్కడ ఉన్నప్పుడు బా
మళ్ళీ మీకు మీకు ప్రాక్టీస్ రావడానికి దూరం. ఇప్పుడు మనకి అప్పుడు నానకరామగూడలో ఉన్నప్పుడు ప్రాక్టీస్ ఇక్కడే ఉండేది, షూటింగ్ ఇక్కడే ఉండేది.
మాకు ప్రాక్టీస్ ఉంది. అవును
అప్పుడప్పుడు సరదాగా బోర్డు కొడితే రౌండ్ వేసేవాడు.
మళ్ళీ ఇంటికి
అనుకో గబుకున అదే చేస్తా
ఆలుగడ్డలు నూనెలో నాలుగు ఆలుగడ్డ ముక్క వేయించడం, ఎల్లిపాయ కారం వేయడం అంతే కదా.
నేను నేను డిష్ని మోడిఫై
ఏం చేసావు?
అంతే.
ఆలు ఫ్రై బట్ నా స్టైల్లో.
ఓ
సీక్రెట్ డిష్ చెప్పకూడదు, చెప్ప అమ్మో చెప్పకూడదు.
ఎలా రా చెప్పురా, అదే వీడియోలో చెప్పురా.
సరే, ఇంకో
ఏంటంటే వీడు కుకింగ్ చేస్తున్నాడా?
కానీ నిజంగా
సీక్రెట్ డిష్
కుకింగ్ చేస్తున్నాడా?
ఇష్టమా కుకింగ్?
చందు గారు, నిజంగా మా నేహాంత్ క్రిస్పీ క్రిస్పీ చేస్తాడు, హోటల్ కూడా పనికిరా
చాలా షెఫ్
అవునా?
అస్సలు.
ఓటమే.
క్యాలీఫ్లవర్ అదేంటి
మోడిఫై చేసా మన yeah gobi Manchurian.
గోబీ ఫ్రై. ఓ
gobi Manchurian అంత క్రిస్పీ చేస్తాడంట
ఓ good.
ఓయ్
అసలు.
మాకెప్పుడు రా తినే భాగ్యం
మొత్తం తనే
Just
కలుగుతుంది.
ప్రాసెస్ అంతా తనే చేసుకుంటాడు.
టేస్ట్ చేస్తాం.
జస్ట్ మన నార్మల్ ఇంట్లో బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, దాంతో చేస్తా.
చాలా పెద్దోడు అయిపోయిండు.
మళ్ళీ అన్ని ఉండవు ఇంట్లో, ఉన్న వాటితోనే చేస్తాడు.
హోటల్ హోటల్ అసలు వేసి చాలా ముద్దు వేసి హోటల్
ఇంకేంది మీకు మంచిగా కొంచెం రెస్ట్.
కన్నయ్య నువ్వు అంత పెద్దోడైపోయావరా.
నిజంగా మొన్న నా హెల్త్ బాగాలేనప్పుడు తినే వాళ్ళ నాన్న తినే పాపం ఇంట్లో ఇద్దరు, నా అమ్మ బాగాలేదు అమ్మ బాగాలేదు అనుకుంటే వీళ్ళిద్దరే చేశారు పాపం.
బంగారు తండ్రి
నా ఇన్స్పిరేషన్ అమ్మే యాక్చువల్లీ.
వాడు మాత్రం బంగారం అండి చిన్నప్పటి నుంచి.
అవును పాపం.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాడే.
లేదు, బిహేవియర్ ఎంత ఇష్టమో ఆ బిహేవియర్.
సునీత గారు అయితే సునీత గారికి ఇదే. అవును
నేను ఒక్కసారి వచ్చి వాడు ప్లేట్ తీసాడు, అన్నం తినేటప్పుడు అన్ని తీసాడని ఎన్నిసార్లు అండేదో తినంగానే
అప్పుడు నేను తినొచ్చావుగా.
అదే
అన్ని తీసాడు, అన్ని అందించాడు, బాగా తెలుసు, చిన్న అబ్బాయి అయినా ఇవన్నీ భలే తెలుసుకున్నాడు అని బాగా మెచ్చుకునేది కదా.
అవును అవును, ఆవిడికి అంత ఇష్టం అసలు.
చాలా చాలా ఇష్టం అనమాట.
వంట నేను చేస్తా. అమ్మా ఎలా ఉంటుంది?
బాగుంది.
అదిరిపోద్ది అంతే.
మీకే కాదు మరి మాకెప్పుడు చేసి పెడతావు?
నేను అదే అంటున్నా.
చేద్దాం చేద్దాం ఒకసారి అందరం గట్టిగా చేసి చేద్దాం.
అబ్బో
సో ఇక్కడైతే ఇప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ మా హీరో ఉంటారు. వేరి మా హీరో.
అటు సైడ్ ఉంటుందా?
అందరూ అటు సైడ్ ఉంటుంది, మేము క్రాస్
హీరో
ఇక్కడ తీసాగా
చేయాలి.
ఇదేంటి ఇదంతా మారిపోయింది ఏంట్రా?
అది
ఊరిని
వెనకాల బ్యాగ్ కూడా ఉంది.
అటు తీకండి, ఆ బ్యాగ్ వెనక నుంచి తీయచ్చు. తీస్తావా? తీనా వచ్చి తీస్తా.
నేహా తీస్తావుగా
ఏం మామ ఇలా
వచ్చానా అన్నది?
వచ్చు వచ్చు.
తీస్తావా?
అక్కడ నుంచి అరే డిక్కిది డిక్కిది
నేను వస్తున్నా, నేను వస్తు నేను వస్తున్నాలేండి.
వచ్చింది.
అక్కడ తీసేసావా?
ఆ, తీసేసారు.
బాయ్ కన్నయ్య,
బాయ్ అండి, టేక్ కేర్.
బాయ్ అండి.
టచ్లో ఉండండి మీరు కూడా, మెసేజ్ రిప్లై ఇవ్వండి.
షూర్. సునీత నెంబర్ తీసుకోండి, నేను ఎత్తపోతే సునీతకు ఫోన్ చేసేయండి.
ఆ, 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 అదే ఆ, సునీత గారిది ఎప్పుడు మెసేజ్ పెడతారు అదే అనుకుంటా.
బా దయా యోధ నెంబర్ కూడా ఉంది మీ దగ్గర, మరి ఇంకే నేను ఎత్తపోయినా వాళ్ళతో టచ్లో ఉండండి మీరు.
ఆ, యోధన. బాయ్ రా, బాయ్ బాయ్ అండి. Super car.
ఏ రాలేగా మూర్తి గారు వస్తారా?
మేము ఈ లోపల క్రాస్ చేసే లోపల క్రాస్ చేసి అటు వెళ్తాం.
హెల్ప్ చేయనా? జాగ్రత్త చేస్తారా?
పర్లే పర్లే, నిదానంగా వెళ్ళిపోతాం.
వెళ్తారా?
ఆ, ఆ, నిదానం.
Thank you. Good night.
Kannayya Kannayya జాగ్రత్త, జాగ్రత్త కాస్తే road. Bye daddy, bye bye.
Bye bye bye.
Bye.
Uma గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి మా తరఫున.
Actually
ఉమా గారికి happy birthday.
Thank you.
Bye, see you, good night.
See you.
good night.
Good night.
So ఇక్కడ మూర్తి గారు వస్తారనమాట. ఇప్పుడు మూర్తి గారు వచ్చి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతారు, అదనమాట సంగతి. ఓకేనా అండి, మేమైతే బయలుదేరుతున్నాం ఇంకా.